హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మా journey వీడియోలో selaru డ్యామ్ అది అయిపోయిందండి. ఇంకా అది అయిన తర్వాత మేము అక్కడ వంటలు అవి చేసుకున్నాం కదా, భోజనం చేసి అయితే బయలుదేరిపోయాము. మేము బయలుదేరేసరికి 5:30 అలా అవుతుందన్నమాట. మేము ఇంకా lambsing వచ్చేసరికి 7:30 అయిపోయిందండి. ఇగోండి మేము తీసుకున్న రిసార్ట్స్ అయితే ఇవే. చూడండి ఎంత బాగున్నాయి, అంత వుడ్తో చేశారనమాట. చూడడానికి చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చేసాయి అనమాట. చుట్టూ ఇదంతా కూడా ఖాళీ ప్లేస్ ఎక్కువగా ఉంది. మనకి కావాలంటే టెంట్ హౌసెస్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకోవచ్చు. కానీ అవి టీనేజ్ పిల్లలకైతే బాగుంటాయి, ఎందుకంటే వాళ్ళైతే ఎంజాయ్ చేయగలరు. ఇంకా పెద్దవాళ్ళకైతే అస్సలు నప్పవండి, ఎందుకంటే బాగా మంచు పడిపోతుంది. మేము ఈ రూమ్లో కూడా ఉండి కూడా ఉండలేకపోయాం, అంత మంచు పడిపోయింది. మార్నింగే లేసేసరికి వర్షం పడినట్టే మొత్తం అంతా తడిచిపోయి ఉందన్నమాట. బయట అంతా కూడా అంత మంచు పడిందండి. ఇంకా మేము రూమ్లోకి వెళ్ళిపోయి లగేజ్ అంతా పెట్టేసి ఇంకా బయట కొంతసేపు ఫైర్ క్యాంప్ వేసి కూర్చున్నాం అనమాట. చూడండి రూమ్స్ అయితే చూపిస్తాను. ఇలా మనకు ఒక బెడ్ ఇచ్చారు. అలాగే అంతా వుడ్తో చేసిన కదా, మొత్తం సీలింగ్ కూడా అంతా వుడ్డేనండి. చూడడానికి చాలా బాగుంది. ఇంకా లగేజ్ అంతా దించేసిన తర్వాత చక్కగా మేము వేడి వేడిగా ఉప్మా అయితే చేసుకుంటున్నాము. చూడండి, ఆ చలికి ఉండలేక అందరు కూడా ఆ స్టవ్ చుట్టూనే కూర్చున్నారనమాట. వేడి కాచుకుంటూ చక్కగా ఉప్మా చేస్తున్నాము. ఇంకా ఉప్మా రెడీ అయిపోయాక ఫైర్ క్యాంప్ వేసుకొని ఉప్మా తింటూ ఫైర్ క్యాంప్ దగ్గర కూర్చొని కొంతసేపు ఊసలు అయితే ఆడుకున్నాం అనమాట.
ఎప్పుడు బయట తినడం ఒక్కటండి, ఇలా మనమే వండుకొని మనమే క్యాంప్లో తినడం అదొక థ్రిల్ అనమాట. ఫస్ట్ టైం అండి ఆ థ్రిల్ అంతా ఈ journey లో అయితే బాగా ఎంజాయ్ చేసాము. మనకి ఫుడ్ కావాలంటే వాళ్ళకి ఆర్డర్ ఇస్తే చేస్తారంట, కానీ మేము అయితే వేడివేడిగా చేసుకుని తిందామని చెప్పి ఇంకా మేమే చేసుకున్నాము. ఇగోండి టెంట్ హౌసెస్ అయితే ఇలా ఉంటాయన్నమాట. ఇద్దరికి సరిపోతుంది అనుకుంటాను నేను. ఇంకా మాకు ఉప్మా కూడా రెడీ అయిపోయిందండి. ఫైర్ క్యాంప్ కూడా వేసేసుకున్నాము. ఇంకా దీని చుట్టూ కూర్చొని చక్కగా ఉప్మా అయితే తిన్నామన్నమాట. ఇంకా మా టిఫిన్ అది అయిపోయిన తర్వాత కొంతసేపు కూర్చొని అలా మాట్లాడుకుంటూ కూర్చున్నాము. ఇంకా అలా కూర్చునే కొంది మనకి మంచు అయితే ఎక్కువ పడిపోతుందండి, ఇంకా బాగా ఎక్కువైపోతుందని చెప్పేసి ఇంకా ఫైర్ క్యాంప్ అయిపోయిన తర్వాత రూమ్స్కి అయితే వెళ్ళిపోయాము. అప్పటికే అంతా తడిచిపోయినట్టు అయిపోయిందండి, అంత మంచు కదా. ఇంకా మార్నింగే లెగిసి 4 కలా లెగిసి వెళ్ళిపోవాలంట. అంటే వ్యూ పాయింట్ ఒకటి ఉంటుంది lambsingలో, అక్కడికైతే మార్నింగ్ 4 కల్లా వెళ్ళాలి. ఇంకా మేము ఇంకా అయితే పడుకుని పోయాము. కొంతసేపు ఆడుకుందాం అనుకున్నామండి, కార్డ్స్ అవి తీసుకెళ్ళాం అనమాట. ఆడుకుందాం అనుకున్నాము, ఇంక మార్నింగే లెగాలని చెప్పేసి ఇంక పడుకుని పోయామన్నమాట. ఇంకా మార్నింగ్ అందరు కూడా వెళ్ళారండి, మేమైతే వెళ్ళలేదు. అది కొంచెం పైకి ఎక్కాలన్నారు, ఇంకా ఎక్కలేక మేమైతే వెళ్ళలేదు. ఇది మార్నింగ్ అని అనమాట. ఇంకా మేము లేసేసరికి వీళ్ళంతా కూడా వ్యూ పాయింట్ చూడడానికి అయితే వెళ్ళిపోయారు. నాకైతే అక్కడి నుంచి వీడియోస్ తీసుకొస్తానన్నారని చెప్పేసి ఇంక నేను వెళ్ళలేదన్నమాట. చూడండి ఎంత మంచు పడుతుందో, ఫుల్గా ఉంది, అసలు కనిపించటం లేదు ఏవి కూడా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.